ఎక్కువయింది కాబట్టి ఆ ఖర్చును మీకు సర్దుబాటు చేస్తున్నాం. ఇంతకుముందు మీరు వంద యూనిట్లకు కాలినప్పుడు అది సగటున లెక్కేస్తే మీరు మూడు రూపాయలు కడితే ఇప్పుడు ఐదు రూపాయలు కట్టండి అని చెప్పేది సర్దుబాటు ఛార్జీ అంటే.
హ్మ్.
అంతే తప్పించి యూనిట్లు పెంచడం కాదు, యూనిట్కి రేటు పెంచడం.
అవును. హ్మ్.
అది యూనిట్లు పెంచారు అంటే వాడకం నువ్వు చేసావని, అది మిషన్లో అన్న లోపం ఉండాలి, లేకపోతే వీళ్ళ దగ్గర లోపం ఉండాలి, లేదా ఎండాకాలం కాబట్టి మూడు నెలల్లో అది పెట్టుకుని పెడితే ఇది ఏడాది సగటును తీసుకుంటారా?
హ్మ్. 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 అవును.
అసలు ఎవరు జవాబుదారి? ఇక్కడ సమస్య ఏంటంటే ఇదివరకు అడగడానికి వాలంటీర్ ఉన్నాడు, లేకపోతే నిలదీయడానికి సచివాలయం సిబ్బంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆ ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గరికి పోతే ఈ సర్టిఫికేట్ తెమ్మంటారు, ఇది ఇస్తున్నారు. ఎవడు సమాధానం అక్కడ?
హ్మ్. అదే కదా!
వెంటనే డబ్బులు పడతాయని ఏంటి సెక్యూరిటీ, ఏంటి గ్యారంటీ?
హ్మ్. అవును. హ్మ్.
పడ్డోళ్ళకి సంతోషం, పడనటువంటి వాళ్ళకి ఇది పెద్ద నరకం.
లేదు. హ్మ్. అంతే.
అలాంటి వాళ్ళు అది చర్చ జరుగుతుంది.
హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చెప్పా, నువ్వు ఇస్తే నీకు ఎగబడి ఓటు వేయకపోవచ్చు,
హ్మ్. అవును.
ఒకసారి నోటి దగ్గరకు వచ్చిన ముద్ద తీసేస్తే కష్టం. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి jagan ఏమి వాళ్ళ డబ్బులే లాక్కోలా, ఇంకా అంతకు ముందు ఉన్న దానికంటే మధ్యంతర భృతి పెంచాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు పదిహేను శాతం ఇరవై శాతం చంద్రబాబు గారు ఇస్తానంటే పిఆర్సీ, jagan నేను వస్తే ఇరవై ఏడు ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను రాగానే ఇరవై ఏడు ఇచ్చాడు.
అవును. హ్మ్.
కానీ తర్వాత పిఆర్సీ ఓకే చేసేటప్పుడు ఇరవై మూడుకే ఓకే చేశాడు.
అవును.
ఆ దాంట్లో నాలుగు రూపాయలు వెనక్కి వేయమన్నాడు.
హ్మ్. హ్మ్.
అది ఉద్యోగులకు కోపం వచ్చినే jagan ఓటమిలో కీలక పాత్ర పోషించారు.
అవును.
మరి అట్లాంటిది ఇప్పుడు ఇది ఎట్లాగా నోటికి
అవును.